Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో జలకన్య ప్రతీకారం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. రావులపాడు అనే ఊరిలో సంధ్య అనే అందమైన అమ్మాయి ఉంది. ఆమెకు ఈ మధ్యనే వినోద్ అనే కుర్రాడితో పెళ్ళైంది. పెళ్ళైన పది రోజులకే తన అత్తామామల నుండి తన భర్తని వేరుచేసి తనకు నచ్చిన ఇంట్లో కాపురం పెట్టింది సంధ్య. నిజానికి సంధ్య మనస్తత్వం అంత మంచిది కాదు. ఎప్పుడూ తను మాత్రమే బావుండాలి, తనే ఆనందంగా ఉండాలి అనుకునే స్వార్థం ఆమెకు చాలా ఎక్కువ. అంతేకాదు, తన ఆనందం కోసం ఎదుటివారిని ఎంత ఇబ్బందుల పాలైనా చెయ్యాలనుకునే చెడ్డ గుణం కూడా ఆమెకు ఉంది. ఒకరోజు సంధ్య తన భర్తతో, వినోద్, మనం హ్యాపీగా ఉండాలంటే మనకు ఇంకా ఎక్కువ డబ్బులు కావాలి. ఆ కాబట్టి నాకొక ఐడియా వచ్చింది. మన ఊరికి దగ్గరలో సముద్రం ఉన్నా కూడా మన ఊరిలో ఉన్న ఆ పెద్ద చెరువులో నీళ్లు చాలా రుచిగా స్వచ్ఛంగా ఉంటాయి కదా. అందుకే ఊరి జనమందరూ ఆ చెరువులో నుండి నీళ్లు తెచ్చుకుంటున్నారు.
సరే సంధ్య, ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఎందుకు చెప్తున్నావు?
ఎందుకంటే మనం మన ఊరిలో ఒక వాటర్ ప్లాంట్ మొదలు పెడదాం. అలా చేస్తే మన ఊళ్ళోనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న పది ఊళ్ళల్లో కొద్దో గొప్పో ఉన్న నీటి ఎద్దడి కారణంగా మనం పెట్టే వాటర్ ప్లాంట్ బాగా సక్సెస్ అవుతుంది. మన వాటర్ ప్లాంట్లో నీళ్లని మనం ఆ ఊళ్ళోకి ఆటోల్లో పంపామంటే మన వాటర్ బిజినెస్కి తిరుగుండదు.
మ్మ్, ఆలోచన బాగానే ఉంది. కానీ మన ఊళ్ళో అంత మంచి చెరువు నీళ్లు అందుబాటులో ఉండగా జనం మన ప్లాంట్లో నీళ్లు ఎందుకు కొంటారు?
అని భర్త అడిగిన ప్రశ్నకి ఒక చిన్న చిరునవ్వు నవ్వి సరిపెట్టింది సంధ్య. అలా ఆమె బుర్రలో నీళ్లు అమ్ముకోవాలి అనే తప్పుడు ఆలోచన వచ్చిన కొద్ది రోజుల తర్వాత ఏమైందో తెలీదు కాని ఆ ఊరి పెద్ద చెరువులో చేపలు అన్నీ చనిపోయి పైకి తేలిపోసాగాయి. అలా ఒకసారి సగం కుళ్ళిన ఒక చిన్న జలచరం ఒకటి పైకి తేలడంతో ఆ చెరువు అలా కావడానికి కారణం ఆ జలచరమే అని ఒక పుకారు పుట్టింది. దాంతో ఆ ఊరి చెరువు నీళ్లు తాగడానికి పనికి రావు కనుక జనం సంధ్య పెట్టిన వాటర్ ప్లాంట్లో మినరల్ వాటర్ని వాడడం మొదలుపెట్టారు. అలా ఆ స్వార్థపరురాలు కోరుకున్నట్టే వాటర్ బిజినెస్ని బాగా చేయసాగింది. ఒకసారి తన భర్త వినోదుతో సంధ్య ఇలా అంటుంది. వినోద్, మనం అనుకున్నట్టే వాటర్ బిజినెస్లో బాగా సక్సెస్ అయ్యాం. రోజంతా మన ఊరు, ఈ చుట్టుపక్కల ఊర్లలో వాటర్ షార్టేజ్ వల్ల మనం టిన్ ఎంతకి అమ్మినా జనం కొంటున్నారు. ఇప్పటికీ మనవే మూడు ప్లాంట్స్కి పెంచాం. డబ్బు బాగా సంపాదిస్తున్నాం. కాబట్టి కొద్ది రోజులు ఎక్కడైనా అలా టూర్కి వెళ్ళొద్దాం వినోద్. నాకు లైఫ్ చాలా రొటీన్గా అనిపిస్తోంది.
సరే అయితే మన ఊరి సముద్రం మీద ప్రయాణం చేసి అలా మూడు గంటలు వెళ్ళాక ఒక వండర్ఫుల్ ఐలాండ్ వస్తుంది. అది చాలా బాగుంటుంది. అసలు అలాంటి ఒక ఐలాండ్ ఒకటి ఉందని ఇక్కడ చాలామందికి తెలీదు.
అవునా? అలా అయితే ఆ ప్లేస్ ఏదో చూసేసి వచ్చామనుకో, దాన్ని కూడా మనం బిజినెస్కి వాడుకుని దాంతో కూడా డబ్బులు సంపాదించుకుందాం అంటూ తన అత్యాశతో ఆ ఐలాండ్కి ఒక చిన్న బోట్లో భార్యాభర్తలిద్దరూ బయలుదేరారు. అలా సముద్రం మధ్యలోకి ఆనందంగా వెళ్ళగానే ఒక జలకన్య ఈ దంపతులు ప్రయాణిస్తున్న పడవలోకి ఎగిరి వచ్చింది. అది చూసి ఆ దంపతులు ఆశ్చర్యపోతూ చూస్తుంటే ఆ జలకన్య మాత్రం, ఎన్నాళ్లకు దొరికావే పాపిష్టిదానా, నా చెల్లిని చంపినా నీమీద ప్రతీకారం ఎలా తీర్చుకోవాలా అని ఇన్నాళ్లుగా ఎదురుచూస్తున్నాను. నిన్ను శిక్షించే అవకాశం ఇవ్వమని ప్రతిరోజూ ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను అని మాట పూర్తి చేసిందో లేదో తన తోకతో బలంగా ఆ పడవని ఒక పక్కకి ఒరిగేలా చేసింది. దాంతో ఆ పడవ అమాంతం పల్టీకొట్టి సంధ్య ఆ సముద్ర నీళ్లలో పడిపోయింది. అప్పుడు ప్రతీకారంతో రగిలిపోతున్న ఆ జలకన్య, ఇప్పుడు నా శక్తేంటో నీకు చూపిస్తానే రాక్షసి అని తన మంత్రశక్తితో సంధ్యని కూడా జలకన్యగా మార్చేసింది. అంతే, సంధ్య నడుంకింద భాగమంతా చేపలా మారిపోయింది. అది చూసి కంగారు పడుతూ సంధ్య, జలకన్య ఏంటిది? అసలు నీకు నాకు ఏంటి సంబంధం? ఎందుకని నన్ను ఇలా మార్చేశావు? ఎందుకో నీకు తెలీదా? అయితే చెబుతా విను. మా జలచరం ఎప్పుడూ సముద్రంలో ఉండడం వల్ల అప్పుడప్పుడు ఏదైనా అనారోగ్యం చేస్తే ఈ ఉప్పు నీళ్లలో కాకుండా ఈ సముద్ర తీరానికి దగ్గరలో ఉన్న మీ ఊరి పెద్ద చెరువు నీళ్లలో కొద్ది రోజులు చెరిస్తే ఆ మంచినీటి ప్రభావం వల్ల మా ఆరోగ్యాలు నయమవుతాయి. కాని అలా మేము ఆ చెరువులోకి వస్తామన్న విషయం ఏ ఒక్క మనిషికి తెలీదు అంటూ జరిగిన గతాన్ని సంధ్యకు చెప్పసాగింది. కొన్నాళ్ల క్రితం జలకన్య చెల్లికి బాగా అనారోగ్యం చేసింది. అందుకే సముద్ర గర్భంలో ఉన్న తమ ఇంట్లో ఆ చెల్లెలు తన అక్క జలకన్యతో, అక్కా, నాకు ఆరోగ్యం బాగా ఇబ్బంది పెడుతోంది. అందుకే నేను ఈ పెద్ద చెరువుకి ఈరోజు రాత్రికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు ఉండి నా ఆరోగ్యం నయం చేసుకుని వస్తాను అని చెప్పి చీకటి వేళలో చెల్లెలు జలచరం ఆ చెరువులోకి చేరింది. అదే రోజు రాత్రి సంధ్య తన వాటర్ ప్లాంట్ ఆలోచనని అమలు చేయడం కోసం ఎవ్వరికీ కనిపించకుండా ఆ చీకట్లో వచ్చి ఆ చక్కటి చెరువులో విషం కలిపేసి వెళ్ళిపోయింది. అలా ఆ తెల్లవారేసరికి చెరువులో కొన్ని చేపలు ఆ విష ప్రభావం వల్ల చనిపోయి పైకు తేలాయి. అలా ఆ చెరువులో ఉన్న నీరు మొత్తం విషమయం అవ్వడానికి సుమారు నాలుగు రోజులు పట్టింది. ఆ విషం వల్లే చెల్లెలు జలచరం ఆ నీళ్లలో చనిపోయి నీటి అడుగున చిక్కుకుపోయింది.
మరో మూడు రోజుల తరువాత సగం కుళ్ళిన ఆ చెల్లెలు జలచరం సగం శరీరం ఇప్పుడు పైకి తేలింది. అలా ఆరోగ్యం బాగు చేసుకుని చోటుకుపోయిన నా చెల్లెలు నీ అత్యాశ వల్ల, స్వార్థపు బుద్ధి వల్ల చనిపోయి కుళ్ళిపోయింది. దాని శరీరాన్ని చూసి కూడా నీకు జాలి కలగకుండా ఆ చెరువు అలా అవ్వడానికి కారణం నా చెల్లెలే అని నిందవేసి నువ్వు ఊరంతా పుకారు పుట్టించావు. అందుకే అప్పట్నుండి నీ పాపం మొత్తం తెలుసుకుని నీకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఎదురుచూస్తున్నాను. చివరికి ఈరోజుకి నాకు అవకాశం వచ్చింది. ఇప్పుడు మా జలకన్యల జీవితాల్లో ఉండే కష్టాలేంటో నీకు చూపిస్తాను అని సంధ్యని తీసుకుని ఆ లోతైన సముద్రంలోకి వెళ్ళింది. అక్కడ ఉన్న ఎన్నో ప్రమాదాలలో సంధ్య చిక్కుకుంటుంటే ఆ జలకన్య సంధ్య ఏడుపుని చూసి తన చెల్లెలికి జరిగిన అన్యాయానికి తగిన శిక్ష పడిందని ఆనందించేది. అలా ఒక రెండు రోజులపాటు ఆ జలచర జీవితాన్ని గడిపిన సంధ్యకి ఆ అమాయకపు ప్రాణుల కష్టాలు అర్థమయ్యాయి. జలకన్య, నేను చేసింది ఎంత పెద్ద తప్పో! నా స్వార్థం కోసం నీ జీవితంలో నుండి నేను ఏం లాక్కున్నానో నాకు అర్థమైంది. ఇక నుండి నేను బుద్ధిగానే బ్రతుకుతాను. నన్ను క్షమించి నాకు ఈ శాపాన్ని తొలగించి మళ్ళీ మనిషిగా చేయి. కుదరదు, నీ శాపాన్ని నా చేతులతో నేను తొలగించను. ఎందుకంటే నువ్వు చేసిన పాపంలో నీ భర్తకి కూడా సగపాలు ఉంది కనుక అతనికి కూడా నీతో పాటు కొంతైనా శిక్ష పడాలి. అంటే నీ శాపాన్ని అతను తలుచుకుంటేనే తొలగుతుంది. నీతో పాటు పడవ పల్టీలో అతను కూడా నీళ్లలో మునిగిపోతుంటే కాపాడి ఆ ఐలాండ్ ఒడ్డుకి చేర్చాను. కాబట్టి నీకోసం అతను ప్రాణాలని పణంగా పెట్టి ఒక విషాన్ని సాధిస్తేనే నీకు శాప విమోచన కలుగుతుంది అని చెప్పి జలకన్యగా ఉన్న సంధ్యని వెంటపెట్టుకుని ఆ జలకన్య ఆ ఐలాండ్ ఒడ్డున ఉన్న వినోద్ దగ్గరికి చేరుతుంది. అక్కడకు వెళ్ళాక జలచరంగా ఉన్న సంధ్య తన తప్పుని తన భర్తకి చెప్పి బాధపడింది.
సరే సంధ్య, ఇప్పుడు నేను నిన్ను మామూలు మనిషిని చేసుకోవాలంటే ఏం చేయాలో చెప్పు.
ఈ ఐలాండ్లో ఒక విషపు ముళ్ల చెట్టు ఉందంట వినోద్. దాని ముళ్ళు గుచ్చుకుంటే పాము విషంలాగా మెల్లిమెల్లిగా అది శరీరమంతా పాకుతూ మనుషులు నల్లబడుతూ చనిపోతారంట. అటువంటి ముళ్ళును నువ్వు గుచ్చుకుని ఆ విషం పూర్తిగా నీ శరీరమంతా పాకే లోపులో నువ్వు నా దగ్గరికి వచ్చి మనిద్దరం కలిసి ఈ సముద్రపు నీటిలో ఉన్న జలకన్యల దేవత దగ్గరకు వెళ్ళి మన్నింపు మంత్రం తీసుకోవాలి. అలా చేస్తేనే మనం బ్రతుకుతాం. నేను మళ్ళీ మామూలు మనిషినవుతాను.
అని చెప్పడంతో తన భార్య కోసం వినోద్ ఆ ఐలాండ్లో ఉన్న విషపు ముళ్ల చెట్టు ముల్లుని విరిచి తన చేతిలో గుచ్చుకోగానే ఆ విషం ఒళ్లంతా పాకసాగింది. దాని ప్రభావం వల్ల అతనికి తన భార్య వైపు నడక సాగటమే కష్టమైపోతుంది. అయినా తన భార్య ప్రాణం తన ప్రాణం మిగలాలంటే ఎలాగైనా సముద్రం ఒడ్డున ఉన్న సంధ్య దగ్గరకు చేరుకోవాలనే పట్టుదలలో అతను అతి కష్టం మీద నేలమీద పాకుతూ సంధ్యని చేరుకున్నాడు. ఆ తరువాత సంధ్య ఆగమేఘాల మీద వినోద్ని సముద్రం అడుగున ఉన్న జలచర దేవత సన్నిధికి తీసుకెళ్లి తన తప్పుని ఒప్పుకొని మన్నింపు మంత్రం పొందింది. దాంతో వినోద్ శరీరంలో విషం పోయి అతను మామూలు మనిషయ్యాడు. సంధ్యకు కూడా నడుం కింద భాగం జలచర రూపం పోయి తన అసలు రూపమే వచ్చింది. ఈ విధంగా ఒక స్వార్థపరురాలికి ఆమె భర్తకి ఒక జలకన్య బుద్ధి చెప్పింది. తన ప్రతీకారం తీర్చుకుంది. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.